భారతదేశపు తొలి హైడ్రోజన్ రైలు వచ్చేసింది. మన దేశంలో ఇప్పటి వరకు డీజిల్, విద్యుత్ రైలు నడుస్తుండగా తొలిసారి హైడ్రోజన్తో నడిచే రైలు అందుబాటులోకి రాబోతుంది. ఈ రైలుకు ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. ఇక ఈ రైలు ఏ ఏ రూట్లలో ప్రయాణిస్తుంది, ఈ రైలు తయారీకి ఎంత ఖర్చయింది, దీని ప్రత్యేకతలేంటి, అసలు హైడ్రోజన్ రైలు అంటే ఏంటి వంటి విశేషాలను ఇప్పుడు తెలుసుకుందాం. భారతీయ రైల్వే సరికొత్త రైళ్లను ప్రవేశపెడుతున్నాయి. ప్రస్తుతం డీజిల్ నుంచి ఎలక్ట్రికల్ లోకోమోటివ్లకు మార్చింది. తాజాగా రైల్వే శాఖ దేశంలోనే తొలి హైడ్రోజన్ రైళ్లను ప్రారంభించేందుకు సన్నాహాలు చేస్తుంది. జూలై నుంచి హర్యానాలోని జీంద్ జిల్లాలలో తొలి హైడ్రోజన్ రైలు పరుగులు తీయనుంది. జీంద్ నుంచి సోనీపట్ మధ్య ఈ రైలు నడవనుంది. అయితే హైడ్రోజన్ ప్లాంట్ నిర్మాణం రెండు నెలల్లో పూర్తవుతుంది. ఇక రీసెర్చ్ డిజైన్ స్టాండర్డ్ సంస్థ ఆర్డీఎస్ఓ భారతదేశపు తొలి హైడ్రోజన్ శక్తితో నడిచే రైలు డిజైన్ను రూపొందించింది. ఇది రైలు రవాణాలో గణనీయమైన పురోగతిని సూచిస్తుంది. ఈ రైలులో హైడ్రోజన్ సిలిండర్లను నిల్వ చేసేందుకు ఇంటిగ్రేటెడ్ ఫ్యూయల్ సెల్ కన్వర్టర్లు, ఎయిర్ రిజర్వాయర్లను ఉంచేందుకు మూడు ప్రత్యేక కోచ్లు ఉంటాయి. హైడ్రోజన్ ఫర్ హెరిటేజ్ ఇన్నోవేషన్ కింద ముప్పై ఐదు హైడ్రోజన్ పవర్తో నడిచే రైళ్లను దాదాపు ముప్పై ఐదు వరకు నడపాలని భారతీయ రైల్వే భావిస్తోంది. ప్రతి రైలుకు దాదాపు ఎనభై కోట్ల ఖర్చు అవనుంది. హెరిటేజ్ హిల్ స్టేషన్స్ రూట్లలో ఈ రైళ్లను నడపాలని భావిస్తోంది. గ్రౌండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం అదనంగా డెబ్బై కోట్ల వరకు ఖర్చవుతుందని అంచనా. ఈ హైడ్రోజన్తో నడిచే రైళ్లతో లాభాలు ఉన్నాయి. రైళ్ల నుంచి వెలువడే కార్బన ఉద్గారాలు సున్నా శాతం, ఎక్కువ సామర్థ్యం, దీర్ఘకాలిక ఖర్చు ఆదా, సౌండ్ పొల్యూషన్ తక్కువ తదితర ప్రయోజనాలు ఉన్నాయి. ఉత్తర రైల్వేలోని జింద్ సోనీపట్ విభాగంలో ఆపరేషన్ కోసం అవసరమైన గ్రౌండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్తో పాటు ఇప్పటికే ఉన్న diesel electrical multiple unit D E M U rake పైన హైడ్రోజన్ ఫ్యూయల్ సెల్ను రెట్రోఫిట్ చేసేందుకు రైల్వే శాఖ నూట పదకొండు పాయింట్ ఎనిమిది మూడు కోట్లతో పైలట్ ప్రాజెక్టు చేపట్టింది. డీజిల్, కరెంటు కాకుండా హైడ్రోజన్తో నడవనున్న ఈ రైలుతో పర్యావరణానికి ఎలాంటి హాని జరగదని అధికారులు చెబుతున్నారు. ఈ హైడ్రోజన్ రైలు నీటితో నడుస్తుందని పేర్కొన్న అధికారులు హైడ్రోజన్, ఆక్సిజన్లు విద్యుత్తును ఉత్పత్తి చేసి వాటి ద్వారా నీటి ఆవిరిని విడుదల చేసే టెక్నాలజీని ఉపయోగించారు. నలభై వేల లీటర్ల నీటిని ఈ హైడ్రోజన్ రైలు ఉపయోగించుకుంటుందని పేర్కొన్నారు. ఈ హైడ్రోజన్ రైలు గంటకు గరిష్టంగా నూట నలభై కిలోమీటర్ల వేగంతో పరుగులు తీస్తుందని తెలిపారు. ఈ హైడ్రోజన్ రైలు నుంచి వచ్చే శబ్దం కూడా చాలా తక్కువగా ఉంటుందని వివరించారు. ఒకసారి ఫ్యూయల్ ట్యాంక్ నింపితే వెయ్యి కిలోమీటర్ల వరకు ప్రయాణించగలదని పేర్కొంటున్నారు.